హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. మేము మా రామేశ్వరం యాత్ర పూర్తి చేసుకున్న తర్వాత తిరుచెందూరుకు వెళ్ళడానికి రామేశ్వరం బస్ స్టాండ్ నుంచి tamilnadu బస్సులో బయలుదేరామండి. tiruchendur పుణ్యక్షేత్రం రామేశ్వరం నుండి రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మురుగన్ arupadaiveedu క్షేత్రాలలో ఒకటైనటువంటి ఈ tiruchendur tamilnaduలోని తూత్తుకుడి జిల్లాలో ఉన్నది. తూత్తుకుడి నుంచి నలభై కిలోమీటర్లు, తిరునల్వేలి నుంచి అరవై కిలోమీటర్లు, కన్యాకుమారి నుంచి తొంభై కిలోమీటర్లు, మధురై నుండి నూట డెబ్భై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. మేము సుమారు మధ్యాహ్నం మూడున్నరకు బస్టాండ్ చేరుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది క్లోక్ రూమ్. అక్కడ లాకర్ సదుపాయం కూడా ఉన్నది. ముందున్నది కళ్యాణకట్ట. అక్కడ భక్తులు తలనీలాలు సమర్పిస్తారు. దేవస్థానం వారి అకామిడేషన్ కూడా ఉన్నది. గరిష్ట ధర ఐదు వందల రూపాయలుగా ఉంది. ఈ arupadaiveedu క్షేత్రాలలో ఒక్క tiruchendur మాత్రమే సముద్ర తీరంలో ఉన్నది. బంగాళాఖాత తీరం అందాలు చూపరులను కనువిందు చేస్తాయి. మీరు కూడా కొంచెంసేపు ఆ అందాలని ఆస్వాదించండి. భక్తులు ఇక్కడ ముందుగా సముద్ర స్నానము ఆచరించి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్తారు. రోడ్డు మార్గం ద్వారా అయితే tamilnadu ప్రభుత్వ బస్సులు, ట్యాక్సీలు, ప్రైవేటు వాహనాల ద్వారా చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా వచ్చేవారు చెన్నై నుంచి తిరునల్వేలి వరకు రైలులో వచ్చి అక్కడ నుండి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకుంటారు. వాయు మార్గంలో వచ్చేవారికి సమీప ఎయిర్పోర్ట్ tuticorin, అదే తూత్తుకుడి, ఇది ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సముద్ర తీరంలో బాలుడి రూపంలో మురుగన్ దర్శనమిచ్చే అతి శక్తివంతమైన ఆలయం ఈ tiruchendur సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం. ఈ ఆలయం లోపలికి సెల్ ఫోన్ అనుమతి లేదు. ఇప్పుడు మనకు అక్కడ కనపడుతున్న క్లోక్ రూమ్ దగ్గర సెల్ ఫోన్లు మరియు చెప్పులు డిపాజిట్ చేసి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. మేము వెళ్ళిన రోజు రద్దీ ఎక్కువగా లేకపోవడంతో ఒక అరగంటలో దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. ఈ క్షేత్రం మురుగన్కు సంబంధించిన arupadaiveedu క్షేత్రాలలో రెండవదిగా చెప్తారు.
సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటి ఆరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు tamilnadu రాష్ట్రంలోనే ఉన్నాయి. అంతేకాదు, కుమారస్వామికి సంబంధించి ఎన్నో పురాణ గాథలు, మహిమలు ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నాయి. అందుకే కుమారస్వామిని ఇక్కడ ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఇక పురాణ గాథల విషయానికి వస్తే, ముల్లోకాలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి తారకాసురుడు, surapadma అనే రాక్షసులను వధించేందుకు కుమారస్వామి వెతుకుతుంటారు. వారిని సంహరించే ముందు ఆయన ఈ క్షేత్రంలో విడిది చేసి పరమశివుని పూజించినట్లుగా చెబుతారు. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించిన తరువాత surapadma అనే రాక్షసుడు ఈ క్షేత్రంలో ఒక మర్రి చెట్టు రూపంలో దాక్కుంటాడు. దీంతో కుమారస్వామి తన ఆయుధంతో ఆ మర్రి చెట్టును రెండు ముక్కలు చేసి రాక్షసుణ్ణి సంహరిస్తాడు. చివరి క్షణాల్లో ఆ అసురుడి కోరిక మేరకు మర్రి చెట్టు రెండు భాగాల నుంచి ఏర్పడిన నెమలిని, కోడిని సుబ్రహ్మణ్యేశ్వరుడు తన వాహనాలుగా స్వీకరిస్తాడు. అనంతరం భక్తులను అనుగ్రహించేందుకు ఆయనే ఇక్కడ బాలుని రూపంలో కొలువైనట్లుగా చెబుతారు. ఈ కుమారస్వామి విగ్రహం ఎంతో శక్తివంతమైందని చెప్పడానికి అనేక ఘటనలు ప్రచారంలో ఉన్నాయి. పదహారు వందల నలభై ఆరు పదహారు వందల నలభై ఎనిమిది మధ్య tiruchendur మురుగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధ సమయంలో ఈ ఆలయంలోనే వారంతా ఆశ్రయం పొందారు. స్థానికులు వీరిని ఖాళీ చేయించేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. రోజురోజుకు ఒత్తిడి పెరగడంతో డచ్ వారు ఆలయంలోని సంపదలతో పాటు ప్రధాన విగ్రహాన్ని అపహరించి తమ వెంట తీసుకువెళ్ళిపోయారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గం గుండా వెళ్తున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వారిని భయభ్రాంతులకు గురి చేసింది. ఇదంతా విగ్రహం వల్లనే అని భావించి దానిని సముద్రంలో వదిలివేస్తారు. దీంతో తుఫాను ప్రభావం తగ్గుతుంది. కొద్ది రోజుల తరువాత వాడమలయప్పన్ పిళ్ళై అనే భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుంచి బయటకు తీయాలని చెప్తాడు. సముద్రంలో గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, దాని అడుగు భాగంలో విగ్రహాన్ని వెతకమని చెప్పి అదృశ్యమవుతారు. అలాగే సముద్రంలో వెతకగా విగ్రహం బయటపడుతుంది. దీంతో దానిని మరలా తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. ఈ సంఘటనలు అన్నీ మనకు ఆలయంలో పెయింటింగ్ రూపంలో కనిపిస్తాయి. ఇక్కడి విభూది చాలా మహిమాన్వితమైనది అని చెప్పడానికి ఒక గాథ ప్రాచుర్యంలో ఉన్నది. అదేందో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని సముద్రం నుంచి బయటకు తీసి ప్రతిష్ఠ చేసిన తరువాత తిరువాయిదురై మఠంలో నివసించే దేశికామూర్తికి స్వామి కలలో కనిపించాడట. తనకు తొమ్మిదంతస్తుల రాజగోపురం నిర్మించాలని చెప్పారట. పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు స్వామి విభూదిని పంచేవారు డబ్బులకు బదులుగా. వారు కొద్ది దూరం వెళ్ళేసరికి ఆ విభూది బంగారు నాణేలుగా మారేది. ఇది తెలుసుకొని ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్లు చెప్తారు. అప్పటి నుంచి స్వామి విభూదిని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. దీనిని నుదుట ధరించడం, ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు దూరమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున tamilnaduలో సంభవించిన సునామీ అందరికీ తెలిసినదే. సముద్ర తీరానికి కొన్ని మైళ్ళ వరకు అన్ని ప్రదేశాలు తుడిచిపెట్టుకుపోయాయి. అయితే సముద్ర తీరానికి పక్కనే ఉన్న ఈ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. అంతేకాదు, ఈ ఆలయం నుంచి సునామీ రెండు కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్లు ప్రత్యక్షంగా చూసిన వారు చెప్తారు. ఈ ఆలయానికి నీటి వలన ఎలాంటి హాని జరగదనే వరం ఉన్నట్లు ఆలయంలోని శిలాశాసనాలపై రాయబడి ఉన్నట్లు చెప్తారు. ఇవన్నీ కూడా ఆ కుమారస్వామి మహిమలుగా భక్తులు భావిస్తారు. ఇక్కడ కుమారస్వామి బాలుడి రూపంలో ధ్యాన ముద్రలో భక్తులకు దర్శనమిస్తారు. ఇలాంటి రూపంలో ఉన్న విగ్రహం దేశంలో ఇదొక్కటి కావడం విశేషం. బాలుడిగానే రాక్షసులను అంతం చేసి విజయం సాధించిన కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్య స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని పురస్కరించుకొని ఆరు రోజుల పాటు వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో రెండు రూపాల్లో కుమారస్వామి దర్శనమిస్తారు. ఈ ఆలయం గురించి స్కాంద పురాణంలో ప్రస్తావన ఉన్నది. ఒకసారి జగద్గురువులైన శ్రీ ఆదిశంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసమై tiruchendur వెళ్ళారు. అక్కడ ఆయనకు సుబ్రహ్మణ్య దర్శనం కలగలేదు. ఆలయం వెలుపల కూర్చొని ఉన్నారు. అప్పుడు ఆయనకి ధ్యానంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దర్శనమైనది. వెంటనే శంకర్లు సుబ్రహ్మణ్య భుజంగం చేశారు. ఈ భుజంగ స్తోత్రము ద్వారా మనల్ని, మన వంశాల్ని పట్టి పీడించే కొన్ని దోషాలు నివారణ అవుతాయి. అటువంటి వాటిలో నాగదోషం లేదా కాలసర్పదోషం ఒకటి. దీనికి కారణం మనం తప్పు చేయకపోవచ్చు, ఎక్కడో వంశంలో తప్పు జరుగుతుంది. దాని ఫలితంగా అనేక విధాలుగా మనం అనుభవిస్తుంటాము. ఇటువంటి దోషములను పోగొట్టే సుబ్రహ్మణ్య శక్తి ఎంత గొప్పదో శంకర్ల వారు ఈ సుబ్రహ్మణ్య భుజంగము ద్వారా తెలియజేశారు. ఎంతో అద్భుతమైనటువంటి స్తోత్రం ఇది. ఈ సంసారము అనే మహాసముద్రం నుండి మనలను కడతీర్చడానికి నేనున్నాను మీకు అని అభయం ఇవ్వడానికే స్వామి ఈ సముద్ర తీరాన నివాసం ఉంటున్నారు. అందుకే శంకర భగవత్పాదులు స్వామిని మహాంబోధి తీరే మహాపాపచోరే అని కీర్తించారు.
మురుగన్ ఈ క్షేత్రంలో తన ముద్దులొలికే రూపంతో బాలుడిగా యుద్ధ సమయం కావున పూర్తి ఆయుధాలతో దర్శనమిస్తారు. ప్రస్తుత ఆలయ నిర్మాణం దాదాపు పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడిందిగా భావిస్తున్నారు. ఈ ఆలయ వాస్తుశిల్పం అనేక క్లిష్టమైనటువంటి శిల్పాలను కలిగి ఉన్నది. ఈ ఆలయ సముదాయంలో శివుడు, విష్ణువు, సరస్వతీదేవి సహా వివిధ దేవతలకు అంకితం చేయబడిన అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయ ప్రధాన ప్రవేశద్వారం దక్షిణం వైపుగా ఉంది. ఈ ఆలయం tamilnadu ప్రభుత్వ హిందూ మత ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నది. ఈ ఆలయానికి ఈశాన్య భాగంలో వల్లి అమ్మవారి గుహ ఆలయం ఉన్నది. పాండ్య మరియు చేర వారి సామంతులు మరియు ఇతర భక్తి పురుషులు ఈ ఆలయాన్ని మరింత మెరుగుపరిచారు. ఆధునిక Travancore నిర్మాత మహారాజా మార్తాండవర్మ కూడా ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారిని సేవించేవారని తెలుస్తోంది. మురుగన్ యొక్క ఈ ఆరు పవిత్ర నివాసాల గురించి తమిళ సంఘం సాహిత్యం, నక్కీరర్ రచించిన తిరుమురుగత్రుపడై మరియు అరుణగిరినాథ రచించిన తిరుప్పగలో ప్రస్తావించబడ్డాయి. ఈ క్షేత్రంలో మనకు chilakajosyam మరియు సోది చెప్పేవారు ఎక్కువగా కనపడతారు. ఇవండి మా tiruchendur సుబ్రహ్మణ్యస్వామి యాత్రా విశేషాలు. మీరు కూడా వీలు చూసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి శక్తివంతమైన ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం. మా ఈ చిరు ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.